మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి ఈరోజు మనం గాంధీనగరం గ్రామం, మాచవరం మండలం, ఇలా కూరగాయ పంటలో మన ఈ పండుగ స్ప్రే అనేది ఇవ్వడం జరిగింది. ఎన్ని బాటిల్ తీసుకున్నారండి మన దగ్గర?
మూడు బాటిల్.
మూడు బాటిల్స్ మన దగ్గర పండుగ స్ప్రేలు తీసుకున్నారు. తీసుకొని ఇవాళ ఇది ఎన్ని రోజుల క్రితం స్ప్రే చేశారు?
మూడు రోజులు.
మూడు రోజుల క్రితం స్ప్రే చేశారు. మూడు రోజుల నుంచి వాన పడుతూనే ఉంది కదండి?
వాన పడుతూనే ఉంది.
మూడు రోజుల క్రితం స్ప్రే చేశారు, అయినా వర్షం పడుతూనే ఉంది మూడు రోజుల నుంచి. అనేది ఒకసారి గమనించగలరు, ఈ బాటిల్కి ఎన్ని పండుగలు పడ్డాయి? ఈ ఒక్క బాటిల్కి దగ్గర దగ్గర ఒక వంద నుంచి నూట యాభై దాకా పడ్డాయి. అయితే ఇది కేవలం పెట్టి మూడు రోజులు అవుతుంది. ఇంకేంటంటే మనకి ఇది దీని ఫుల్ రిజల్ట్ చూడాలంటే ఇది ఈ స్ప్రే అనేది నెల రోజు ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజుల దాకా పనిచేస్తుంది. మనం ఏంటంటే ఈ కూరగాయ పంటలు ప్రస్తుతానికైతే మనం బీర పంటలు అని పెట్టాము. ఈ బీర పంటలో వచ్చేసి కుకుర్బిట్ ఫ్లై ఉంటుంది. కూరగాయ పంటలు అన్నింటిలో కుకుర్బిట్ ఫ్లై అనేది ఉంటుంది. అదే పండ్ల తోటలో ఏంటంటే పండుగ ఉంటుంది. ఇది మన స్ప్రే ఏంటంటే పండుగని ఆకర్షిస్తుంది, మరి అంతేకాకుండా కుకుర్బిట్ ఫ్లైని ఈ రెండింటిని ఆకర్షిస్తుంది. అయితే మనం ఇది మిగతా రైతులను వాడుకోమని సలహా చెప్పచ్చా బాబాయ్?
చెప్పచ్చు, బాగుంది.
అదే ఒకసారి
మూడు రోజులకి రిజల్ట్ వచ్చిందంటే బాగున్నట్టే కదా. అది
అదే మీ ఒపీనియన్, మీకు మామూలుగా మీకు ఎలా పని.
నాకైతే నచ్చింది, సెట్ అయింది.
ఓకే, ధన్యవాదములు. అందరూ మన ఈ కిసాన్ ఆర్గానిక్స్ వారి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.
Thank you.